Welcome to Honey Mummy kitchen. ఈరోజు నేను సాంబార్ పెడుతున్నానండి. మీరు చూస్తారని వీడియో తీస్తున్నాను. మీకు అందరికీ వచ్చు, కానీ నేను కూడా పెట్టేది ఒకసారి చూస్తారని వీడియో తీపిస్తున్నానండి. చూడండి ఒకసారి. నేను పప్పు ఒక పావు కేజీ వరకు కందిపప్పు ఉడికించుకున్నానండి. ఒక 50 గ్రాములు చింతపండు నానబెట్టాను. దానిలో ఈ కూరగాయలన్నీ వేస్తానండి. అన్నీ కొంచెం కొంచెంగా తీసుకున్నాను. టమాటాలు, బెండకాయలు, వంకాయలు, పచ్చిమిర్చి, ములక్కాళ్ళు, ఉల్లిపాయలు, ఒక దోసకాయ, సొరకాయ అండి. సొరకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది ఇప్పుడు ఎట్ట కట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. నిన్న మా ఇంటి ముందు ఒక ఆంటీ బుట్టలో పెట్టుకొని వెళ్తుందండి. వెళ్తుంటే పిలిచాము. పిలిస్తే 30 రూపాయలు అందండి. సరేలే అని బాగుందని తీసుకున్నానండి. మరి ఇప్పుడు ఇది ఎట్లా కట్ చేయాలో నాకే తెలియట్లేదు. మరి ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేశాక మీకు చూపిస్తానండి. చూసారండి, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ తాలింపు వేసుకుందాం. గిన్నె పెట్టాను పొయ్యి మీద. చూడండి, ఆయిల్ వేస్తున్నానండి. 100 గ్రాములు వేసానండి. ఇది 50 గ్రాములది. 100 గ్రాములు వేసాను ఆయిల్. పద్దాక ఒక ఎండు మిరపకాయ, పోపు దినుసులు కొన్ని, కొంచెం జీలకర్ర, కరివేపాకు. నేను ఎప్పుడు ఇట్లాగే చేస్తానండి చారు. చూడండి, ఇప్పుడు ఈ ముక్కలన్నీ దీనిలో వేసేసుకుంటాను.
ఇప్పుడు గిన్నె నిండిపోయిందండి, ముక్కలకే ఉడికాక సరిపోద్ది. ఇప్పుడు కొంచెం ఉప్పు, 2 స్పూన్ల ఉప్పు, కొంచెం పసుపు వేసి వీటిని మగ్గించుకుంటానండి. బాగా ముక్కలు మగ్గిపోవాలి మెత్తగా. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మగ్గిపోతాయండి. చూడండి, మిక్సీ పెట్టానండి. పప్పు ఉడకబెట్టేసి బాగా ఇది మిక్సీ పెట్టానండి. ఇప్పుడు ఈ చింతపండు పులుసు తీసానండి. ఈ చింతపండు పులుసుని పప్పులో పోసేసి కలిపేసుకోవడమే. ఇది ఇట్లా పెట్టేసుకొని ఒకసారి ముక్కలు ఎంతవరకు వచ్చినాయో చూద్దామండి. మగ్గిపోయి లోపలికి వెళ్ళిపోతున్నాయండి ముక్కలన్నీ. ఇది మొత్తం మగ్గాక నేను మళ్ళీ చూపిస్తానండి. ఒకసారి చూద్దామండి. బాగా వాటర్ వచ్చేసిందండి. ఇక ఇప్పటి నుంచి గరిటె పెడితే ఈ ముక్కలు చితికిపోతాయండి. అందుకనే ఈ స్టేజ్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ వేసి ఇంకొంచెం వేసానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు కారం కూడా వేసేస్తానండి.
ఒక 3 స్పూన్లు కారం వేసానండి. ఒకసారి ఇట్లా పై పైన కలిపేసుకొని జాగ్రత్తగా ముక్కలు చెతకుండా ఇట్లా ఒకసారి పై పైన ఇట్లా కలుపుకోవాలండి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసేసుకుందామండి. తిప్పుకోవటానికి ముక్కలు చెతకకుండా ఉంటాయి, ముక్కలు కూడా బాగా ఉడికిపోతాయి వాటర్కి. ముక్కలు మునిగే వరకు వాటర్ పోసానండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల్లో ఈ ముక్కలన్నీ మగ్గిపోతాయండి. అప్పుడు పప్పు మిక్సీ పెట్టుకున్నాం కదా, చింతపండు పులుసు పోసి రెడీగా పెట్టుకున్నాం కదండి, ఆ పప్పు దీనిలో పోసేసుకుందాం. ఒకసారి చూసుకుందామండి. ఈ స్టేజ్లో పప్పు కలిపి పెట్టుకున్నాం కదా, అది పోసేసుకుందాం. చేతి మీద పడితే కొంచెం మరిగితే అదే సరిపోద్ది. గిన్నె పెద్ద గిన్నె పెడదామా అనుకున్నా. చూసారండి, గిన్నె నిండిపోయింది. పెద్ద గిన్నె పెడదాం అనుకున్నానండి, అది బాగా పెద్ద గిన్నె, దానిలోనేమో అడుక్కు కూడా కనిపించదని మళ్ళీ ఇదే పెట్టానండి. కరెక్ట్గా సరిపోయింది ఇది. ఇప్పుడు ఇది మరిగాకండి కొంచెం తగ్గిపోద్ది, బాగుంటుంది అప్పుడు. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం బెల్లం వేస్తానండి. బెల్లం ఇది కొంచెం మరిగించుకుందామండి. చూసారండి, మరుగుతుంది చారు. ఈ స్టేజ్లో సాంబార్ పొడి అండి ఇది.
ఒక స్పూనున్నర సాంబార్ పొడి వేసాను. ఒకసారి కలిపేసుకొని ఇంకా బాగా మరగాలండి చారు. ఎప్పుడైనా సరే సాంబార్ బాగా మరిగితే బాగా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం ఎండు కొబ్బరి పొడి చేసి పెట్టుకున్నానండి, ఇది కూడా కొంచెం వేసుకుందాం, బాగుంటుంది. ఇది పౌడర్ చేసేసి ఎండు కొబ్బరి చిప్పలు పౌడర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇట్లా అవసరమైనప్పుడు కొంచెం కొంచెం వాడుకుంటాను. చూడండి చారు అసలు చూడటానికి ఎంత బాగుందో. నేను ఎప్పుడు ఇలాగే పెడతానండి. మా ఇంట్లో అందరూ బాగా బాగుందని తింటారండి. ఇట్లా గిన్నె నిండా పెట్టి చుట్టుపక్కల వాళ్ళకి కూడా పోసి పంపిస్తానండి. వాళ్ళు కూడా తీసుకొని తింటారు, బాగుంది అంటారు. ఒక 5 నిమిషాలు మరగబెట్టుకుందామండి చారు. చూసారండి ఎలా మరుగుతుందో, చారు అయిపోయిందండి. ఇంకా ఇట్లా మరగబెట్టేసుకోవటమే. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఉప్పు, పులుపు, కారం అన్నీ సరిపోయినాయండి. అసలు భలే టేస్టీగా వచ్చింది. చూడండి ఇప్పుడు రైస్లో తినేసి టేస్ట్ ఎలా ఉందో నేను చెప్తానండి మీకు. కొంచెం టేస్ట్ చేద్దాం. చూసారండి ఇంకా మరుగుతుంది. ఒక ములక్కాయ, ఒక బెండకాయ, వంకాయ ముక్కలు, క్యారెట్ కూడా వేస్తాను కానండి, ఇంట్లో లేదు క్యారెట్, అందుకని వేయలేకపోయానండి. క్యారెట్ బీట్రూట్ కూడా వేస్తానండి. సొరకాయ ముక్క. ఇదేంటో తెలుసా అండి? మా పిల్లలు దీన్ని ఉల్లిపాయ గుడ్డు అంటారండి. ఉల్లిపాయ గుడ్డు చిన్నప్పుడు అనేవాళ్ళండి మా పిల్లలు ఉల్లిపాయ గుడ్డు అని. మేము ఇంక ఇప్పుడైనా ఇంకా అదేనండి పేరు, దాని పేరు ఉల్లిపాయ గుడ్డు. పొయ్యి కట్టేయలేదండి, ఇంకా కొంచెం మరగాలని చూద్దాం, టేస్ట్ చూద్దాము. కాలిపోతుంది. మా హనీ వీడియో తీస్తుందండి. హనిగడికి పెడతా ఫస్ట్. బాగా కాలిపోతుందని స్పూన్ తీసుకొచ్చానండి. ఇంకెప్పుడు ఇట్లాగే చేస్తానండి నేను. చారు చాలా బాగుంటుంది. ఇది పలావ్ రైస్లోకి బిర్యానీలోకి కూడా ఇట్లాగే పెడతానండి నేను, బాగుంటుంది. సాంబార్ పెట్టేసి గోంగూర ఒట్టి గోంగూర పులుసు కర్రీ చేసి చికెన్ కర్రీ చేసి నేను పలావ్ రైసు, పుదీనా రైసు, టమాటా రైసు అన్నీ ఇట్లా చేసి పిల్లలకి పెడతా ఉంటానండి. ఒకసారి చారు చూడండి ఎట్లా మరుగుతుందో. ఇట్లా మరిగినాక ఇంకా ఆఫ్ చేయటమేనండి. ఇంకా ఆపేసుకొని మా హనిగడికి పెడుతున్నానండి ఫస్ట్. వద్దంటుందండి, సరే నేనే తింటున్నానండి. చాలా బాగుందండి, వేడివేడిగా ఇంకా బాగుంది. చూడండి, మీకు కూడా నచ్చితే ఇలా ఒకసారి పెట్టుకోండి, ఒకసారి ట్రై చేయండి. నేను పెట్టినట్టు ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారంటండి నా వీడియోస్. ఇంకింతేనండి సాంబారు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కూర్చొని రైస్ తింటానండి. ఇంకా ఉంటానండి, బాయ్.